తమ కుటుంబంలో తనకంటే మరెవరూ అందంగా ఉండకూడదనుకున్న హర్యానాకు చెందిన ఓ మహిళ పలు దారుణాలకు పాల్పడింది. బంధువుల పిల్లలను చంపడమే కాదు, అనుమానం రాకూడదని తన సొంత కొడుకుని కూడా చంపినట్లు పోలీసులు చెప్పారు. పోలీసుల కథనం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటిన పానీపట్ జిల్లాలో ఉన్న నౌలఖా గ్రామంలోని ఓ ఇంట్లో పెళ్లి జరుగుతోంది. ఆ పెళ్లికి వచ్చిన బంధువుల పాప ఆరేళ్ల విధి కనిపించకుండా పోయింది. అంతటా వెతికారు. చివరకు మొదటి అంతస్తులోని స్టోర్ రూంలో ఉన్న నీటి తొట్టెలో ఆ చిన్నారి మృతదేహం కనిపించింది. పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేసి డిసెంబర్ మూడున పూనంను అరెస్టు చేశారు. కుటుంబ సభ్యులు పెళ్లి ఊరేగింపుకు వెళ్లినప్పుడు విధిని ఆమె తీసుకెళ్లి నీటి టబ్లో ముంచి చంపేసినట్లు దర్యాప్తులో తేలిందని పోలీసులు తెలిపారు. తర్వాత స్టోర్ రూంకు తాళం వేసి కిందకు వచ్చిన పూనం ఎవరికీ అనుమానం రాకుండా ముందులాగే అందరితో కబుర్లు చెబుతూ కూర్చుందని పోలీసులు చెప్పారు. విధి హత్య కేసు మరో మూడు దారుణాలను బయటపెట్టింది. తన కొడుకుతో పాటు మరో ముగ్గురు బంధువుల అమ్మాయిలను కూడా గతంలో చంపినట్లు విచారణలో పూనం అంగీకరించిందని పానిపట్ ఎస్పీ భూపిందర్ సింగ్ చెప్పారు. పూనం రెండు వేల ఇరవై మూడులో పానిపట్లోని భవార్ గ్రామంలో తన సొంత ఇంట్లో మొదటి హత్య చేసినట్లు దర్యాప్తులో వెల్లడైంది. పూనం మొదట తన తొమ్మిదేళ్ల మేనకోడలిని నీటి ట్యాంకులో ముంచి చంపిందని, అనుమానం రాకుండా ఉండేందుకు తన మూడేళ్ల కొడుకును కూడా అదే ట్యాంకులో ముంచి ప్రమాదంగా నమ్మించిందని పోలీసులు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో సేవా గ్రామంలో పూనం తనకు వరుసకు సోదరుడైన వ్యక్తి ఆరేళ్ల కుమార్తెను కూడా ఇదే తరహాలో నీటిలో ముంచి హత్య చేసిందని తెలిపారు. ఈ మూడు ఘటనలను ప్రమాదవశాత్తు జరిగినవిగా భావించి ఎవరూ ఫిర్యాదు చేయలేదని పోలీసులు తెలిపారు. అందమైన అమ్మాయిలు అంటే పూనంకు ద్వేషమని, అందుకే ఈ హత్యలకు పాల్పడిందని ఎస్పీ భూపేంద్ర సింగ్ చెప్పారు. ఎవరైనా అందమైన అమ్మాయిని చూసిన వెంటనే తనకంటే అందంగా మారుతుందని అసూయ పడేదని, తమ కుటుంబంలో మరే అమ్మాయి తనకంటే అందంగా ఉండకూడదన్న అసూయే ఆమెను సైకో కిల్లర్గా మార్చిందని ఎస్పీ వివరించారు. ముప్పై రెండేళ్ల పూనం పొలిటికల్ సైన్స్లో ఎంఏ, బీఎడ్ పూర్తి చేసిందని, రెండు వేల పంతొమ్మిదిలో వివాహమైందని పోలీసులు తెలిపారు. హత్యలకు ముందు పూనం చాలా నిశ్శబ్దంగా, ఒంటరిగా ఉండేందుకు ప్రయత్నించినట్లు ఆమె బంధువులు చెబుతున్నారు. విధి హత్య తర్వాత పూనం సాధారణంగా కనిపించిందని, వివాహ వేడుకలకు హాజరైందని స్థానికులు తెలిపారు.